Jagan appointment దొరకడం చాలా కష్టం. ఇది ఆ పార్టీలో ఉన్న నాయకులే చాలామంది చెప్తూ ఉంటారు. ఇక మాజీలైతే అవంతి శ్రీనివాసు లేదంటే వాసిరెడ్డి పద్మో ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్తుంటారు, Jagan కలవలేకపోతాం, Jagan దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది, చుట్టూ ఒక కోటరీ ఉంటుంది, ఇలాగ రకరకాలు. ఓకే, పార్టీ నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి వాళ్ళు ఎన్నైనా చెప్తారు అనుకోవచ్చు. బయటకు వచ్చేసిన వాళ్ళ ద్వారానే పార్టీలో ఏం జరుగుతుంది అనే ఆ వాళ్ళు కూడా ఉండరు, రెండు ఉంటాయి. అయితే అసలు జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ ఎవరికి ఇవ్వాలి అంటే వైసీపీ అధినాయకత్వం నాయకులకు అపాయింట్మెంట్లు ఇచ్చి వాళ్ళతో భేటీలై పెద్దగా ప్రయోజనం ఏమీ ఉండదు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. దానికి బదులుగా పార్టీ జెండా కర్రగా జీవనాడిగా ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు కలిస్తేనే, వాళ్ళకు అపాయింట్మెంట్లు ఇస్తేనే ఉపయోగం ఉంటుంది అనేది. గ్రామాల్లో, పట్టణాల్లో, మున్సిపాలిటీల్లో ఎన్నికలు వస్తే పార్టీ తరపున నిలబడేది, ప్రత్యర్థులతో కలబడేది, పార్టీ జెండా ఎగరేసేది క్యాడర్ మాత్రమే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు గనక చూస్తే పార్టీ ఓటమి చెందినా సరే అధినాయకత్వం వాళ్ళతో సమావేశాలు పెట్టకపోవడం వాళ్ళంతా చాలా బాధపడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా బిజీగా ఉన్నారు, అప్పట్లో పార్టీని వాళ్ళని కలవలేదు పార్టీకి సంబంధించి. అంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు, సరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, బిజీగా ఉన్నారు, కలవలేదని. కానీ ఇప్పుడు ఖాళీగానే ఉన్నారుగా, ఇప్పుడు ప్రతిపక్షంలోనే ఉన్నారుగా, వారంలో మూడు రోజులు నాలుగు రోజులు వెళ్ళి బెంగళూరులో ఉంటున్నారుగా. ఆ సమయం కార్యకర్తలతో వెచ్చించవచ్చు కదా, కార్యకర్తలతో సమావేశం అవ్వచ్చు కదా. గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, లేదా మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్లు కానీ అలాంటి వాళ్ళు చాలామంది కలవాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. వన్ బై వన్ వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చి వాళ్ళ పరిధిలో వాళ్ళ ప్రాంతంలో ఏం జరుగుతోందో తెలుసుకోవచ్చు కదా, ఫీడ్బ్యాక్ నేరుగా. ఎందుకు తీసుకోవట్లేదు అనేదే ఇక్కడ. అంటే నిజంగా ఒక ప్రజా దర్బార్ లాంటిది ఏదో ఒకటి పెడితే ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తారు, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తారు. ఇప్పుడు ఈ సమయాన్ని, ప్రతిపక్షంలో ఉన్న సమయాన్ని చాలా వరకు ఆయన ఉపయోగించుకోవాలి. రేపొద్దున పాదయాత్రకి లేదంటే జిల్లా యాత్రలకి చాలా ఉపయోగపడుతుంది ఆ సమాచారం గ్రౌండ్ లెవెల్లో నేరుగా తెలుసుకుంటే. కొంతమంది నిజాలు చెప్పే వాళ్ళు ఉంటారు అందులో, కొంతమంది డబ్బాలు కొట్టే వాళ్ళు ఉంటారు, లేదు మనకు తిరిగి లేదనేది. అలాంటి వాళ్ళు అన్నీ విని ఆయనే ఒకసారి విశ్లేషించుకొని ఒక నిర్ధారణకు వస్తే రేపొద్దున్న పార్టీని మళ్ళీ ఎలా అధికారంలోకి తీసుకురావాలి అనే ఒక క్లారిటీ వస్తుంది. ఎప్పుడు థర్డ్ పార్టీల మీద, కార్పొరేట్ కంపెనీల మీద ఆధారపడి ఏదో వాళ్ళు వాళ్ళు వ్యూహకర్తలు, రాజకీయ వ్యూహకర్తలు ఎక్కడి నుంచో బీహార్ నుంచో ఇంకో రాష్ట్రం నుంచో తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్లు తీసుకుంటే అదేమైంది, రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం why not one seventy five అన్నారు, వన్ డబల్ వన్కి పరిమితమైంది. మరొకసారి అలా తప్పు జరగకుండా ఉండాలంటే గ్రౌండ్ లెవెల్లో అసలు అపాయింట్మెంట్లు ఇవ్వాల్సింది వీళ్ళకే అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట.